అందరికీ నమస్కారం. ఈ mahipal yadav గారిని Arrest చేశారంటే అందరికీ బాధ అవుతున్నది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు, తల్లిదండ్రులు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు ఎంత బాధపడతారు. రాత్రికి రాత్రి ఆ విధంగా తీసుకుపోవటం ఇది ఎంత అన్యాయం అసలుకి, ఇది న్యాయం కాదు. ఆ అబ్బాయి చేసిన తప్పు ఏంటి అసలుకి? ఉద్యోగాల కోసమని పిల్లలు మాకు టైం ఇవ్వమని అడుగుతున్నారు. వాళ్ళు ఏమన్నా అడుగుతున్నారా? వాళ్ళు ఏమన్నా జాబులు అడుగుతున్నారా? ఎమ్మెల్యే పోస్టులు అడుగుతున్నారా? ఎంపీల పోస్టులు అడుగుతున్నారా? నామినేషన్ పో ఏం వాళ్ళు ఉద్యోగాలు ఇప్పుడు వాయిదా ఒకటి టైము ఏమంటున్నారు చదువుకోవటానికి. ఇన్నాళ్ళ నుంచి మరి ఎలక్షన్లలో ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు వాళ్ళు చేయబట్టే కదా ఇలా ప్రభుత్వం కూ కేసీఆర్ ప్రభుత్వం కూలిపోవాలని చెప్పి ఆ ప్రభుత్వం వద్దు మాకు అన్యాయం జరుగుతుంది అని వాళ్ళు ఇంత ఘనంగా కష్టపడి ఓట్లు వేయించి ఆ మహిపాల్ అయితే ఎక్కడికెక్కడికి పోయి ఆ బాబు పాపము ఆ కంప చెట్లలో పోయి చేను చుట్టూ కంచెలుంటే కూడా చేలల్లో పోయి మిరపతోటలు ఏరే వాళ్ళని, పత్తి చేలు ఏరే వాళ్ళని మీ కాలు మొక్కుతాం, మీకు దండం పెడతాం, ఉద్యోగాలు రావటం లేవు, కేసీఆర్ని ఓడగొట్టాలా, కేసీఆర్ ప్రభుత్వం దించితే వాళ్ళ ఉద్యోగాలు ఊడితే కానీ మాకు ఉద్యోగాలు వస్తాయి, చదువుకున్న వాళ్ళందరం అన్యాయం అయిపోతున్నామని ఎన్ని బాధలు పడ్డాడు, ఎంత చేశాడు. ఆ అబ్బాయిని ఇట్లా చేయటం మాత్రం ఇది చాలా అన్యాయము. ఇది వెంటనే విడుదల చేయాలి ఆ బాబును మాత్రం. ఇంతవరకు ఇది మాత్రం నేను నాకే తట్టుకోలేకపోతున్నాను, నేను ఒక అమ్మమ్మగా తట్టుకోలేకపోతున్నాను. మీరు మాత్రము ఆ అబ్బాయిని ఎమ్మటే విడుదల చేయాలి. వాళ్ళకి ఏం అడుగుతున్నారు? వాళ్ళు ఏమన్నా బంగ్లాలు అడుగుతున్నారా? భూములు అడుగుతున్నారా? వాళ్ళు ఒక వాయిదా అడుగుతున్నారు. ఒక రెండు నెలలు టైం ఇవ్వండి, వాళ్ళు చదువుకొని రాస్తారు. రెండు నెలల్లో మునిగిపోయేది ఏముంది? మీకు మాత్రము మీకు మంచి పేరు వస్తుంది. పది కాలాల పాటు మీరు చేయొచ్చు. మీరు ఉండాలనే కోరుకుంటున్నాం. రే రేవంత్ గారు నువ్వు ఉండాలనే కోరుకుంటున్నావు. నువ్వు కావాలని ఎంతోమంది ఎంతోమంది మేము కూడా మాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం మారాలి, మార్పు రావాలంటే ఇదేనా మార్పు? మహిపాల్ని Arrest చేయటం చాలా అన్యాయం. ఇది తొందరగా విడుదల చేయండి.